రాష్ట్రంలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల ప్రచార వేడి ఉధృతమైంది. అన్ని పార్టీలు కథన రంగంలోకి దూకాయి. ఎన్నికల సంగ్రామంలో అటో ఇటో తేల్చుకోనున్నాయి. ఈ క్రమంలోనే కేశినేని నాని కూతురు కేశినేని శ్వేత ప్రచారంలో దూసుకుపోతున్నారు. విజయవాడ పార్లమెంట్ స్థానం నుంచి తన తండ్రిని భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరుతున్నారు. 10 ఏళ్ల పాటు నీతి నిజాయితీగా నిస్వార్థంగా పనిచేసిన వ్యక్తి కేశినేని నానిని మరోసారి ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేస్తున్నారు కేశినేని శ్వేత.
ఈరోజు 50 డివిజన్ మన కార్పొరేటర్ బంకా విజయ్ గారు, అలాగే మా యూత్ లీడర్ చాము గారు, వీళ్ళందరితో పాటు గడప గడప పాదయాత్ర చేస్తున్నాం. చాలా మంచి రెస్పాన్స్ ఉంది. ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు. ప్రత్యేకంగా మేము చెప్పే ముందే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మేనిఫెస్టో రిలీజ్ ఏదైతే ఉందో అది కూడా చూస్తున్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. మీరు చూసుకుంటే చేయూత ఇప్పుడు 1.5 ల్యాక్స్కి పెంచారు. అలాగే మన అమ్మఒడి కూడా 15,000 నుంచి 17,000కి పెంచడం జరిగింది. పెన్షన్ని కూడా 3,500కి పెంచడం జరిగింది. ఈ రకంగా ఏదైతే నవరత్నాలు చాలా గ్రాండ్ సక్సెస్ అయినాయో లాస్ట్ టర్మ్లో, అవి కూడా కొనసాగిస్తూ, కాపు నేస్తం ఇవన్నీ కూడా కొనసాగిస్తూ చాలా మంచిగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రతి ఇంటి పేదింటి పెద్ద కొడుకులాగా ఒక పేరు సాధించారో అదే రకంగా ఈ వచ్చే టర్మ్లో కూడా ప్రతి ఒక్కరిని ఆదుకుంటూ మన పేదల పక్షాన పనిచేస్తూ, ప్రత్యేకంగా బడుగు బలహీన వర్గాల పక్షాన పనిచేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా ముందుకెళ్తారని తెలియజేస్తున్నాము. అలాగే కేశినేని నాని గారు మన విజయవాడ ప్రాంతానికి నిజంగా ఒక చాలా మంచి సర్వీస్ అనేది ఆయన గత 10 సంవత్సరాలుగా చూపించడం జరిగింది.